జనవరి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం తెలుగు క్యాలెండర్ ఇది. ఒకటో తారీఖు ఆంగ్ల సంవత్సరాది, ఏడో తారీఖు ఏకాదశి, పదవ తారీఖు మాస శివరాత్రి, పదకొండవ తారీఖు అమావాస్య వచ్చింది, పన్నెండవ తారీఖు స్వామి వివేకానంద జయంతి, పదమూడో తారీఖు శ్రీ భీమవరం శ్రీ మావుళ్ళమ్మ ఉత్సవ ప్రారంభం చంద్రోదయం, పద్నాలుగో తారీఖు భోగి పండుగ, పదిహేనవ తారీఖు సంక్రాంతి పండుగ, పదహారో తారీఖు కనుమ పండుగ, పదిహేడో తారీఖు ముక్కనుమ సావిత్రి గౌరీ వ్రతం, అలాగే బొమ్మల కొలువు కూడా, పంతొమ్మిదో తారీఖు యోగి వేమన జయంతి, ఇరవై ఒకటో తారీఖు ఏకాదశి వచ్చింది. అలాగే ఈరోజు గాజుల రామారం చిత్తారమ్మ జాతర, సర్వ ఏకాదశి కూడా ఇది. ఇంకా ముఖ్యమైనవి ఏంటంటే ఇరవై ఐదో తారీఖు పౌర్ణమి, అలాగే ఇరవై ఆరో తారీఖు రిపబ్లిక్ డే గణతంత్ర దినోత్సవము, ఇరవై ఎనిమిదో తారీఖు లాలా లజపతి రాయ్ జయంతి, ఇరవై తొమ్మిదో తారీఖు సంకటహర చతుర్థి. ఇవి జనవరి నెలలో వచ్చే ముఖ్యమైన రోజులు, పండగలు.